ఆ! నీకు బర్త్‌డే పార్టీలు, తర్వాత చిన్న చిన్న ఫంక్షన్‌లన్నీ చేసుకుంటా ఉంటారు ఈడ. బాగుంటది, ప్లేస్ బాగుంది ఇక్కడ. మర్రి చెట్టు చూడు, ఎన్నేండ్ల మర్రి చెట్టు ఇది. హ్మ్. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు కృష్ణ, మాది పీలేరు.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, తిరుపతికి వచ్చి వెళ్ళే దారిలో మేము కళ్యాణ్ డ్యామ్కి అయితే వచ్చినాము.
వెరీ గుడ్. చాలా బాగుండది కదండి.
ఇక్కడ చాలా ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తా ఉంటే అద్భుతంగా ఉంది.
ఓకే. ఆ!
కానీ ఫ్యామిలీ మెంబర్స్తో రాలేకపోయాను, సింగిల్గా వచ్చాము, ఇద్దరం వచ్చాము ఫ్రెండ్స్.
ఓహ్! ఓకే.
బట్ ఫ్యామిలీతో ఈసారి ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయాలని ఉంది. ఇక్కడ ఈ వాతావరణం అయితే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకు.
ఇక్కడ ఎలా ఉందండి ఇక్కడ? ఓహ్!
ఇక్కడ ఇంత చల్లటి వాతావరణాన్ని
హ్మ్.
అస్సలు మనం వదులుకోలేం కదా.
ఆ!
ఎవరైనా సిటీ లైఫ్కు అలవాటు పడిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా వీక్లీ వన్స్ వచ్చి ఇక్కడ ఈ వాతావరణం ఆస్వాదిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అవునండి. ఓకే.
టెన్షన్స్ అన్నీ తగ్గుతాయి.
హ్మ్.
ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి కొంచెం రిలీఫ్ అయ్యి వాళ్ళ వాళ్ళ టెన్షన్స్, ఫ్యామిలీ టెన్షన్స్ని తగ్గించుకొని కొంచెం హ్యాపీగా కుటుంబాలని
చూసుకోవాలండి.
ఎంజాయ్ చేయండి.
ఓకే. Thank you అండి కృష్ణ గారు.
Thank you, thank you so much.
ఏముండదు చూడు, ఆడ మధ్యలో వాటర్ సూపర్గా ఉన్నాయి కదా.
ఎక్సలెంట్. ఈసారి వస్తే కన్నా ఆ వ్యూకి వెళ్ళాలా వెళ్ళాలనిపిస్తుంది.
ఆడి బాలే బాగుంది, ఉండదు అదే దారే కిందకి.
ఓకే, ఈ వ్యూకి వచ్చేయాలి. ఆ చెట్లల్లో అంతా కూడా కొద్దిగా ఎంజాయ్ చేసేయాల.
అవు
చాలా కూల్గా ఉంటుంది. ఏసీలు కూడా పనికిరావు ఈ కూలింగ్కి.
బాగా ఉంది అది.
ఎక్సలెంట్గా ఉంది. మనం ఇంత దగ్గరగా పెట్టుకొని
కళ్యాణ్ డ్యాము మనకి దగ్గరగా ఉండి కూడా మనం ఇంత ఆనందాన్ని నిజంగా ఆస్వాదించాలి.
మనము ఎక్కడెక్కడో పోవాలని మనం టార్గెట్ చేసుకుంటాం, కానీ మన ఊరికి దగ్గరలో ఉండి మనం ఎంజాయ్ చేయలేకపోతున్నాము. ఈసారి ఖచ్చితంగా ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చి వెళ్తే ఇటుపక్క ఒక వన్ వీక్, ఇటుపక్క వన్ వీక్, టూ వీక్స్ వచ్చి ఎంజాయ్ చేద్దాం.
తప్పకుండా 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 అండి. ఎలా ఉంది అసలు నిజంగా ఈ వ్యూ చూస్తే నాకైతే అదేదో ఫారెన్లో ఒకటి ఉండదు ఇదే టైప్లో, చాలా బాగుంది చూసేదానికి. అట్లే భలే ఉండి ఉంటుంది.
డ్రోన్ ఉండింటే ఇంకా ఒక రేంజ్లో ఉండింటుంది. అక్కడ వరకు వెళ్ళేసి వచ్చింటే డ్రోన్ అది హైలైట్గా ఉండింటుంది.
అవును,
ఈసారి డ్రోన్ ప్లాన్ చేద్దాము, ఖచ్చితంగా డ్రోన్ తీసుకొద్దాము.
ఓకే ఓకే తప్పకుండా.
మన వీడియోస్కి బాగుంటుంది.
మన సబ్స్క్రైబర్స్కి మంచి మంచి ఇంకా ఇంకా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూపించి ఇట్లాంటివన్నీ అనుభవించాలి, చాలా బాగుంటుంది.
డ్రోన్ కెమెరా పెట్టి వీడియోస్ మంచి మంచి లొకేషన్స్ చూపించాలని
ఇట్లాంటివి ఆస్వాదించాలి, బాగుంటుంది.
కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేసి వెళ్ళండి, బాగుంటుంది.
ఆహా, ఎంత అస్సలు నిజంగానే ఆ గ్రీన్ చూడండి, వాటర్ చూడండి, సముద్రం నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, ఆ ప్రకృతి ఎంత స్వచ్ఛంగా ఉంటుందో. ఒకసారి మన కష్టాలు బాధలన్నీ మర్చిపోయి ఈ వాతావరణాన్ని ఆస్వాదించడం అనేది చాలా చాలా అదృష్టం. పీస్ఫుల్ మైండ్ వస్తుంది. తప్పకుండా అందరూ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
హలో హలో హలో, మీ వివ మీ వ్యూవర్స్ కోసం ఏదన్నా చెప్పండి.
ఎస్, మంచి మాట చెప్పారు కెమెరామెన్ గారు. మా వ్యూవర్స్కి చాలా చెప్పాలి. నాకు నిజంగానే ఈ మంచి వాతావరణం చూసి చూడండి అటువైపు వ్యూవర్స్ అందరికీ నేను మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. ఇటువైపు మొత్తం కొండలు మన తిరుమలకు టచ్ ఉంటాయి అన్నీ టోటల్గా. ఆ కొండలు మధ్యలో ఉండే అడవిలో ఏంటి జంతువులు చాలా వరకు నీళ్ళు తాగేదానికి వస్తూ ఉంటాయి. ఇక్కడ నీళ్ళు తాగేసి వెళ్తూ ఉంటాయి. మనకు ఐదున్నర ఆరు వరకే ఇక్కడ పర్మిషన్. ఆరు లోపల ఎవరు ఈడ ఉండరు. సాయంత్రం మార్గంతా వెళ్ళిపోతా వెళ్ళిపోతాము అందరము మనుషులు. ఆరు పై తర్వాత జంతువులు చాలా వరకు వస్తాయి, ఇక్కడ వచ్చి నీళ్ళు తాగేసి పోతూ ఉంటాయి. చూడండి సబ్స్క్రైబర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. VIJAY CREATIONS P L R subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి ట్రెక్కింగ్ వీడియోస్ పెడతాను.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
ఇక నేను చాలా రోజులంటే ఇక్కడ దగ్గరగా మనకి తిరుపతి దగ్గరగా కళ్యాణ్ డ్యామ్ ఉండాలని తెలిసి చాలాసార్లు వచ్చినా నేను కూడా మా ఫ్రెండ్స్కి కూడా చూపించాలని చెప్పి నేను కూడా పిలుచుకొని వచ్చాను. చాలా బాగుందని వాళ్ళు కూడా చెప్తున్నారు. తర్వాత చుట్టుపక్కల మన పీలేరు, తిరుపతి, చిత్తూరు దగ్గరగా ఉండేవాళ్ళు కళ్యాణ్ డ్యామ్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మంచి మంచి ప్లేస్ అండి ఇది. పిల్ల చిన్న పిల్లలకి కానీ చాలా బాగుంటుంది. వాటర్ కొద్దిగా ఉండాలి, ఇంకా వాటర్ బాగా ఫుల్గా వస్తే ఇంకా భలే ఉంటుంది నిజంగానే. ఇక్కడ చేపలు పడుతూ ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా చాలా చేపలు పడుతున్నారు వాళ్ళు. మంచి చేపలు చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా తీసుకుని వెళ్ళండి, చాలా బాగుంటుంది. వాళ్ళకి కూడా ఉపాధి కల్పించినట్టు అవుతుంది మనము, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూడండి రంగులు వేస్తున్నారు. చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ రంగులు వేస్తున్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ కొత్త చాలా పాత సినిమాలు మనం చూస్తున్నాము. చాలా పాత సినిమాలు ఇక్కడ తీశారు. సూర్యగాడు, ఇంకా మా మోహన్ బాబు గారి సినిమాల్లో చాలా సినిమాలు ఇక్కడే తీసినారు. రాజేంద్ర ప్రసాద్ సినిమాలు ప్రేమ తపస్సు కానీ, తర్వాత చెట్టు కింద ప్లీడర్ కానీ, తర్వాత ఓల్డ్ ఫిలిమ్స్లో ఉండే ఫైట్ సీన్లు కూడా కొన్ని ఇక్కడే తీశారు. నేను చూసినాను ఓల్డ్ ఫిలింలో ఉండేది కళ్యాణంలో. ఇక్కడ ఇదే ప్లేస్లో చాలా సినిమాలు హీరోలు హీరోయిన్లు డ్యాన్స్ చేసినారు. ఇదో చూడండి కొండలు ఎంత బాగున్నాయి ఇక్కడ, చాలా బాగుంటది ఇక్కడ. వ్యూవర్స్ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను, తప్పకుండా దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను మంచి మంచి ట్రెక్కింగ్ వీడియోస్ పెడతాను, మంచి మంచి వీడియోస్ పెడతాను, మీకు ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను ఖచ్చితంగా. Thank you, thank you. ఇంతవరకు నా నా వీడియోలు చూసి నన్ను ఎంకరేజ్ చేసినందు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క వ్యూవర్స్కి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.